హలో, నేను cs rao. పెద్దలు చెప్తూ ఉంటారు, కాయలు కాసినటువంటి చెట్టుకే రాళ్ళు వేస్తారంట. అలాగే chandrababu నాయుడు గారు డెవలప్ చేశారు తెలంగాణని. ఇవాళ ప్రపంచ పటంలో హైదరాబాద్ నిలబడిందంటే chandrababu నాయుడు గారి పుణ్యమే అనేది చాలామంది చెప్తూ ఉంటారు. కానీ దాని మీద విమర్శలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. chandrababu నాయుడు గారిని తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ద్రోహి ఇలాంటి పదాలతోటి ఆయన్ని మానసికంగా కుళ్ళబొడిచారు. బహుశా ఆయన మానసికంగా స్ట్రాంగ్ కాబట్టి, ఆత్మవిశ్వాసంతో ఉంటారు కాబట్టి పెద్ద పట్టించుకొని ఉండకపోవచ్చు. కానీ ఆయన అభిమానులు మాత్రం అలాంటి పదాలు ఆయన మీద విసురుతున్నప్పుడు ఖచ్చితంగా బాధపడ్డారు చాలామంది. అయితే ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, తాజాగా కొన్ని లెక్కలు తీశారు. ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆదాయాలు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తున్నాయి అనే దాని మీద తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన టోటల్ ఆదాయంలో 63% హైదరాబాద్ నుంచి వస్తుంది, కేవలం హైదరాబాద్ నుంచి. మిగతా తెలంగాణ నుంచి మిగతా 37% వస్తుంది. అంటే 63% రాష్ట్ర రాజధాని నుంచి రావడం అనేది ఏ రాష్ట్రంలో అయినా దేశంలో చూస్తే ఇది నెంబర్ 1 అంట. ఇది తాజాగా తీసినటువంటి డేటా. ఏ రాష్ట్రంలో కూడా క్యాపిటల్ ఒక నగరం నుంచి ఇంత షేర్ లేదు, ఇదే దేశంలో టాప్ అనేటువంటిది తీస్తున్నారు 63%. అంటే రిమైనింగ్ తెలంగాణ పరిస్థితి ఏంటి? హైదరాబాద్ లేనటువంటి తెలంగాణ ఏమీ లేదు అనేది అర్థమైపోతుంది. ఈ డేటా ఎందుకు బయట పెట్టారు ఇప్పుడు అని అంటే, ఢిల్లీలో ఒక సీరియస్ చర్చ జరుగుతుంది. దీని మీద నన్ను కూడా చాలామంది విమర్శించారు, ఏంటి ఇలాంటి న్యూస్ చేస్తున్నావు, మీరంటే మాకు చాలా గౌరవం ఉంది, మీరెందుకు ఇలాంటి న్యూస్ చేస్తున్నారు, దేశ రెండో రాజధాని అమరావతి అవుతుందని, లేదా కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాద్ అవుతుందని, లేదా దేశ రెండో రాజధాని హైదరాబాద్ కావడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఢిల్లీ ఇష్టం లేదు, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఏది కూడా గాసిప్పు లేదంటే గాలి వార్తలు చెప్పేటువంటి నైజం కాదు నాది. ఎంతో కొంత అది ఒక 10% అవ్వచ్చు, 20% అవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను మీ వద్దకు ఏదైనా సమాచారాన్ని తీసుకొస్తాను, దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. పైగా నేను ఢిల్లీలో పనిచేశాను జర్నలిస్ట్గా, అందువల్ల నాకు కొన్ని కొన్ని పరిచయాలు ఉన్నాయి కాబట్టే నేను చెప్పగలుగుతున్నా. ఢిల్లీ ఎలక్షన్లో కూడా నేను చెప్పాను, ఖచ్చితంగా అక్కడ బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పి. మిగతా సర్వే సంస్థలు అక్కడ కేజ్రీవాల్ అధికారంలోకి వస్తారు మళ్ళా అని చెప్పి చాలామంది సర్వేలు ఇచ్చినప్పుడు నేను ఒక సర్వే ఇచ్చాను. లేదు, ఢిల్లీలో పరిస్థితి డిఫరెంట్గా ఉంది, అక్కడ బీజేపీ వచ్చే అవకాశం ఉంది ఈసారి అని చెప్పేసి నేను సర్వే ఇచ్చాను. ఆ సర్వే ఇప్పుడు కూడా ఉంది, యూట్యూబ్లో కూడా ఉంది. అదే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎంతకంత సమాచారం లేకుండా నేను గాలి వార్తలు అయితే మీ దగ్గరకు తీసుకు రావాలని అనుకోను ఎప్పుడు కూడా. నాకున్న సమాచారం ప్రకారమే నేను గత 2 రోజుల నుంచి కూడా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాబోతున్నారు ఏప్రిల్ 15, 20 మధ్యలో. అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు అక్కడ జరుగుతున్నాయి. ఆ సందర్భంగా కీలకమైనటువంటి ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది నరేంద్ర మోడీ గారు అనేటువంటిది ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. మేబీ అది బహుశా ఆయన టూర్లో కాకపోవచ్చు, కానీ బీజేపీలో మాత్రం చాలా సీరియస్గా జరుగుతున్నటువంటి చర్చ ఏంది, దక్షిణ భారతదేశంలో దేశ రెండో రాజధానిని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలనేది. ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, ఆల్రెడీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచారు. అయితే కాకపోతే అప్పట్లో దేశ రెండో రాజధానిగా అమరావతి అయితే బాగుంటుందని చెప్పేసి ఆయనే మెన్షన్ చేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈవెన్ బీజేపీ మూల సిద్ధాంతాల్లో కూడా మీకు కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాదు, అలాగే దేశ రెండో రాజధాని ఇలాంటివి ఉన్నాయని చెప్పి బీజేపీ వాళ్ళే చెప్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏ కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనేది ఒకటి. అలాగే దక్షిణ భారతదేశం బీజేపీ బలహీనంగా ఉంది ఉత్తర భారతదేశంతో కంపేర్ చేస్తే కనుక. కాబట్టి దక్షిణ భారతదేశంలో ఖచ్చితంగా రాజకీయంగా బలపడాలనేటువంటి ఒక కోరిక అయితే ఉంటుంది బీజేపీకి, ఏ రాజకీయ పార్టీకైనా ఉంటుంది దేశం మొత్తం ఏలాలని. అలాగే బీజేపీకి ఎక్కువగా ఉంది ఇప్పుడు. మరి దక్షిణ భారతదేశంలో బీజేపీ వైపు ఓటర్లని ఆకర్షించాలంటే సంచలనమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. అందుకే ఈ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి ఒక 2-3 వీడియోలు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేసి దేశ రెండు రాజధాని చేయటమా, లేదు కేంద్రపాలిత ప్రాంతం చేసేసి సపరేట్గా హైదరాబాద్ను ఉంచటమా, అమరావతిని దేశ రెండు రాజధాని చేయటమా, ఇలా తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఆయా రాష్ట్రాల ఇన్కమ్ని బయటకు తీసుకొచ్చారు, డేటాను బయటకు తీసుకొచ్చారు కొంతమంది. అది ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకనంటే ఇప్పుడు కర్ణాటక తీసుకుంటే కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు నుంచి షేర్ ఉంది దాదాపు 33 నుంచి దాదాపు 40% వరకు ఉందని చెప్పి అక్కడ వస్తుంది. ఈవెన్ మహారాష్ట్రలో కూడా ఏ నగరం నుంచి కూడా నీకు ముంబై నుంచి కూడా 63% లేదు అని చెప్పి ఇప్పుడు తాజా లెక్కలు చెప్తున్నారు మహారాష్ట్ర నుంచి. అలాగే చెన్నైలో తమిళనాడులో చెన్నై నుంచి కూడా 43% వరకే రెవెన్యూ ఉంది, మిగతా అంతా కూడా మిగతా రాష్ట్రం నుంచి వస్తుందని అంటున్నారు.
అలాగే కర్ణాటకలో చూస్తే అది కూడా అంతే, 40% వరకు ఉంది బెంగళూరుకు సంబంధించినటువంటి షేర్, మిగతా అంతా ఎక్కువ 60% రిమైనింగ్ కర్ణాటకలో ఉందని చెప్తున్నారు. కాబట్టి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి సిటీలైనా సరే, ఢిల్లీ అయినా, ముంబై అయినా, బెంగళూరు అయినా, చెన్నై అయినా, వీటన్నింటి మెట్రోపాలిటన్ సిటీస్ అంటుంటారు కదా. ఈ సిటీస్ నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ ఆయా రాష్ట్రాలకు వాళ్ళ షేర్ అనేది హైదరాబాద్తో పోల్చుకుంటే చాలా తక్కువ. హైదరాబాద్ 63% రెవెన్యూ తెలంగాణకు ఉంది. కాబట్టి హైదరాబాద్ లేనటువంటి తెలంగాణ లేదు అనేది ఇప్పుడు తెలుస్తున్నారు. కాబట్టి హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ ఉండాల్సిందే అనేది, అందుకే ఢిల్లీ తరహా రాజధాని కుదరదు అని చెప్పి చెబుతున్నారు. ఇట్లా రకరకాలుగా చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు 63% హైదరాబాద్ రెవెన్యూ తెలంగాణకి ఉండడానికి కారణం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుంటే, 27 సంవత్సరాల క్రితం నేను జర్నలిజంలోకి ఎంటర్ అయ్యాను. అప్పటి నుంచి నేను తెలుగు రాష్ట్రాల రాజకీయాల్ని, తెలుగు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని, వీటన్నిటిని కూడా గమనిస్తున్నాను. ఆయా రాష్ట్రాల్లో ఉండే సిచ్యువేషన్స్ని కూడా గ్రౌండ్ లెవెల్లో నేను వర్క్ చేశాను కాబట్టి అర్థమవుతుంది. chandrababu నాయుడు గారు 95లో ఆయన సీఎం అయ్యారండి. 96 నుంచి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆయన బడ్జెట్లు పెట్టు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ రోజుకి తెలంగాణ ఇన్కమ్ 40% ఇంచుమించుగా 39-40% ఉండేది. 60% ఆంధ్ర రెవెన్యూ ఉండేది. హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రెవెన్యూ 40% లోపే ఉండేది, 39-40 ఆ మధ్య ఉండేది. 60% ఆంధ్ర రెవెన్యూ ఉండేది. 99 నాటికి కూడా అదే ఉంది. chandrababu నాయుడు గారు ఎప్పుడైతే hitech city పెట్టి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తూ హైదరాబాద్ చుట్టూనే డెవలప్ చేశారో, హైదరాబాద్ మొత్తం కాన్సన్ట్రేషన్ చేసి ఆయన చేశారో, ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డ్రాస్టిక్గా పడిపోయింది. 2014 ఆంధ్రప్రదేశ్ విడిపోయే నాటికి, లేదు chandrababu నాయుడు గారు 2004లో ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు. ఆయన 2004కి ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయే నాటికి హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రెవెన్యూ 55%, ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ 45%కి పడిపోయింది. మరి తెలంగాణకి chandrababu నాయుడు గారు ఎంత చేశారు అనేది ఈ డేటా చెప్తుంది. సోకాల్డ్ కొంతమంది chandrababu నాయుడు గారిని తెలంగాణ ముసుగులో ఆయన్ని ఒక విలన్గా, ఒక రాక్షసుడిగా, ఒక బూచిగా చూపిస్తుంది. మరి ఈ డేటాని చూసిన తర్వాత chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ చేశారా లేదా తెలంగాణకి ఎక్కువ చేశారా అనేది తెలుసుకోవచ్చు.
వాస్తవంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి గ్రామాల్లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004 వరకు ఉన్నారు ఆయన, 95 నుంచి, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజున hyderabad development ఏమో వేగంగా జరిగిపోతుంది. అట్ the same time ఆంధ్రాలో ఉండేటువంటి పల్లెలు కన్నీళ్లు పెట్టుకున్నాయి, పల్లెలు ఖాళీ అయిపోయినాయి, బతకలేనటువంటి పరిస్థితుల్లో వలస వచ్చారు హైదరాబాద్కి. మంచినీళ్ళు తాగడానికి కూడా ఇవ్వలేదు ఆ రోజున. నేను రిపోర్ట్ చేశాను గ్రామాల్లో ఉండేటువంటి పరిస్థితిని. హైదరాబాద్లో మొత్తం రెవెన్యూని, ఆంధ్ర సంబంధించిన రెవెన్యూ మొత్తాన్ని ఇక్కడ హైదరాబాద్లో పెట్టారు. ఆంధ్రాకు సంబంధించినటువంటి రెవెన్యూ మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టి హైదరాబాద్ డెవలప్ చేశారు. సీన్ కట్ చేస్తే వాళ్ళు 63% హైదరాబాద్ రెవెన్యూ తెలంగాణ మొత్తం రెవెన్యూలో ఉండడానికి ప్రధానమైన కారణం. ఈ డేటా నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఒక ఎన్ఆర్ఐ ఫోన్ చేశారు. ఆయన ఇంటలెక్చువల్, చాలా అవగాహన ఉన్న వ్యక్తి సమాజం మీద. అతను ఏమన్నాడంటే నాతోటి, మొన్న 2023 ఎన్నికలకు ముందు chandrababu నాయుడు గారు పప్పు బెల్లాల్లాగా హైదరాబాద్ భూముల్ని ఇచ్చేశాడు కంపెనీలకి, kcr గారు ఆయన అట్లీస్ట్ వేలం వేస్తున్నారు భూముల్ని అని చెప్పేసి అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నాకు మంచి స్నేహం కూడా ఉంది ఆయనకి, దాదాపు నాకు కొన్ని 20 సంవత్సరాల నుంచి పరిచయం కూడా ఉంది ఆయనతోటి. నేను అన్నాను, ఒకటే మాట అన్నాను, మీరు కేటీఆర్ గారు చెప్తున్నటువంటి సెంటిమెంట్లో పడిపోయారు, kcr గారు చెప్తున్న సెంటిమెంట్లో పడిపోయారు. ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడు ఉండాలని చెప్పి ప్రచారం చేశాడు సెంటిమెంట్గా, తిన్నా కానీ మనోడే కదా అనే భావంలోకి తెలంగాణ సమాజాన్ని తీసుకెళ్లారు. chandrababu నాయుడు గారు ఆ రోజున పప్పు బెల్లాల్లాగా ఇండస్ట్రీస్ని ఇచ్చేశారంటే ఆ రోజు హైదరాబాద్లో ఉండేటువంటి భూముల పరిస్థితి ఏంటి అనేది ఆ రోజు దగ్గర నుంచి నేను చూశాను. హైటెక్ సిటీకి శంకుస్థాపన చేసే రోజు నేను రిపోర్టింగ్ చేశాను. ఆ రోజు మమ్మల్ని సెక్రటరియట్ నుంచి బస్సులో తీసుకొస్తుంటే ఎడారిలో తీసుకెళ్తున్నటువంటి అనుభవం మాకుంది. ఎడారిలో తీసుకెళ్తున్నారా ఏంటి, ఎంత ఎడారిలో ఈ శంకుస్థాపన చేయటం ఏంది, బూడిదలో పోసిన పన్నీర్ లాగా chandrababu నాయుడు గారు ఈ డబ్బు అంతని తగలబెడుతున్నారు అనేటువంటి భావంలో మేము ఉన్నాము. ఆ రోజున కనీసం ఎవరన్నా వచ్చి ఉండడానికి కూడా సాహసించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన నిజంగానే భూములు ఇచ్చాడు తక్కువ రేట్లకి. మరి ఇప్పుడు ఇంత డెవలప్ అయింది, భూముల కోసం పోటీ పడుతున్న పరిస్థితి, 100 కోట్లు ఎకరా అమ్ముతున్నటువంటి తరుణంలో మరి చిన్నజీయర్ స్వామికి లేదంటే శారదాపీఠం అధిపతికి వీళ్ళకి ఊరినే kcr గారు ఇస్తున్నారు, మరి దీన్ని సమర్థిస్తారా అని అడిగా నేను. అంటే మా తెలంగాణ సమాజం ఒప్పుకుంటుంది కదండి అన్నాడు అప్పుడు ఆయన. అంటే ఆ సెంటిమెంట్ ముసుగులో అంత ఇంటలెక్చువల్ కూడా ఆయన బ్యాలెన్స్డ్గా ఆలోచించలేకపోయాడు. అంటే ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడు తింటే పర్లేదు అనేటువంటి స్లోగన్ తీసుకెళ్ళిపోయారు బలంగా. మరి ఇప్పుడు తాజా డేటాని బట్టి chandrababu నాయుడు గారు తెలంగాణకి రాక్షసుడు, ద్రోహి, బూచి ఇవన్నీ చెప్పుకోవచ్చా? తిన్నింటి వాసాలను లెక్క పెట్టడం అంటే ఇదే కదా.
కాచిన చెట్టుకి రాలేటువంటి ఇదే కదా. 63% రెవెన్యూ మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది? chandrababu నాయుడు గారు ఆ రోజు 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి సైబర్ బీజమే కదా ఇది. ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా ద్రోహమే కదా. మరి ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్తో కూడిన తెలంగాణ ఉండాల్సిందే, హైదరాబాద్ లేకుండా తెలంగాణ అనేది లేదు అనేటువంటిది ఇప్పుడు వస్తుంది. ఇది ఎందుకంటే దేశ రెండో రాజధాని అంటున్నారు కాబట్టి. మరి ఇప్పుడు హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తే నష్టపోయేది తెలంగాణ. అందుకని ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలో నాకు అనిపించింది 63% రెవెన్యూ షేర్ ఉందని అంటే హైదరాబాద్కి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద, మరి అది chandrababu నాయుడు గారు వేసినటువంటి బీజం కాదంటారా? మీరైనా ఆలోచించండి, మీ ఒపీనియన్ తెలియజేయండి. Thank you.